Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి delhi cars Tirupati. Present నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా cars పర్చేస్ చేయాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford ecosport తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి అండ్ కర్ణాటక అండ్ తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Ford ecosport titanium variant అండి. Two thousand sixteen model, single owner vehicle. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం సెవెంటీ త్రీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading, service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ లేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ఏ వెహికల్కైనా కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ టైర్ అయితే ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, టోటలీ సిక్స్ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే యాప్రాన్స్ కానీ, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే A C, power windows, power steering, music system, air bag ఈ కార్కి అయితే ఉంది. అన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with single key అయితే ఉందండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సస్పెన్షన్ గేర్ బాక్స్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. కార్ కాస్ట్ విషయానికి వస్తే నాలుగు లక్షల యాభై వేలు ఓనర్ అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుందండి. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను and twenty to twenty five thousand transportation వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చి కూడా వెహికల్ని పిక్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. బాయ్, జై హింద్.